వెంకటగిరి పట్టణంలోని పలు అంగన్వాడీ కేంద్రాలను నేడు శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ సందర్శించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని గాజుల వీధి నందు ఉన్న అంగన్వాడీ కేంద్ర అద్దె భవన వివరాలు, పరిసర శుభ్రత, నిత్యావసర సరుకుల వివరాలు, రికార్డులను పరిశీలించిన ఈయన పిల్లలతో ప్రేమగా మాట్లాడుతూ టీచర్లు ఏమి నేర్పుతున్నారని, రోజు గుడ్డు, పాలు, భోజనం గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఏనుగులపాలెంలోని పల్లె వీధి నందు ఉన్న అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించిన ఈయన భవన గోడలపై పిల్లలను ఆకర్షించే విధంగా బొమ్మలు ఉన్నాయని, ఇక్కడ పచ్చదనం కోసం రకరకాల పూల మొక్కలు వేసి ఉండడం చూసి ఆనందపడ్డారు. ఈ అంగన్వాడీ భవనం లాగానే అన్ని అంగన్వాడీ కేంద్రాలను తీర్చిదిద్దాలని సంబంధిత అధికారులకు సూచనలు ఇచ్చారు. ఈ అంగన్వాడీలో రికార్డులు, నిత్యావసర వస్తువులు, స్టాకులను గురించి ఆయాని అడిగి తెలుసుకోగా గుడ్లు, పప్పు, నూనె, పాలు వంటి సరుకులు టీచర్ వాళ్ళ ఇంట్లో ఉంటాయి అనడంతో ఎం.ఎల్.ఎ రామకృష్ణ ఆగ్రహానికి గురయ్యారు. ఈ విషయం సంబంధిత అధికారులకు తెలియజేసి జాగ్రత్త వహించాలని సూచించారు.
గుడ్లు మన రేపు తెస్తారని.
గుడ్లు ఏంటంటే అంగన్వాడీ వర్కర్ ఇంట్లో ఉంటాయి ఎక్కువ భాగం. వాళ్ళు ఇళ్ళలో పెట్టుకొని ఏ రోజు రేషన్ మాకు తీసుకొచ్చుకుంటారు సార్. గుడ్లు అంగన్వాడీ వర్కర్ ఉంటారు కదా, టీచర్, వాళ్ళ ఇళ్ళలో పెట్టుకుంటారు సార్. వాళ్ళు స్టాక్ దించేది కూడా వాళ్ళ ఇళ్ళలో తీస్తారు, వాళ్ళు తీసుకొస్తా ఉంటారు అన్నీ కూడా ఎక్కువ భాగం.
చేస్తారా? ఇల్లు కావాలా?
అయితే వాళ్ళే తెస్తుంటారు, నాకు తెలుసు కదా, ఎక్కువ చాలా మంది అదే
స్టాక్ రిజిస్టర్ ఉండదు, స్టాక్ ఉండదు. అందుకని ఇద్దరు ముగ్గురు సస్పెండ్ చేయాలి. ఏమైనా సస్పెండ్ చేయాలందా?
ఎన్ని గంటలకు వస్తుంది?
10కి అట్లా వస్తుంది.
వచ్చి ఎన్ని గంటలకు వెళ్తుంది?
మామూలుగా అయితే 4 అట్లా ఉంటుంది, ఒకరోజు 12కి 1 గంటకి ఉంటుంది.
మన మధ్యాహ్నం రాదు. మధ్యాహ్నం నువ్వు చెప్తావు. ఏం చదువుకున్నావు?
మామూలుగా పేరెంట్స్ 10th దాకా.
మీరు 10th చదువుకున్నావు. ఆమె కూడా 10th కదా చదివిందా?
మంది ఉన్నారు సార్.
మూడు కాదు కదా?
మళ్ళీ 0 to 5 years వరకు అయితే ఫిగర్ ఎక్కువ వస్తుంది సార్.
0 to
5 years అయితే నా ఈ ఏరియా వరకు గాజుల వీధి వరకు 83 మంది వస్తారు సార్, 0 to 5 years.
నువ్వు చెప్పే, ఏం చెప్తావు చెప్పు. నమస్తే చెప్పు ఫస్ట్. భయపడగాక.
సరే, ఏ బిజినెస్ చెప్తాను ఇంకా? ఏం చెప్తున్నా చెప్పు చెప్పు.
చెప్పమ్మా.
చేతులు చెప్పు నాన్న.
Very good.
కోలా.